హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో పట్టా కలిగిన తమ భూములలో ప్రహరీ గోడను హైడ్రా అధికారులు ఎలాంటి సమాచారం లేకుండా కూల్చివేతలు చేపట్టారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సురారం గ్రామంలో సర్వే నంబర్లోని ప్రైవేటు భూమిని ప్రభుత్వ భూమి అంటూ 2009లో నిర్మించిన ప్రహరీ గోడను హైడ్రా అధికారులు కూల్చివేశారని వారాల రాజేశ్వరరావు అనే వ్యక్తి ఆరోపించారు. హైడ్రా పేరుతో అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని, న్యాయం కోసం కోర్టును ఆశ్రయిస్తారని బాధితుడు పేర్కొన్నారు.
నోటీస్ ఇవ్వకుండా మన హైదరాబాద్ లో మా సరిహద్దులలో కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము. ఆ కాంపౌండ్ వాల్ని కూలగొట్టారు. మేము ఈ కాంపౌండ్ వాల్ని 2009లో నిర్మించుకోవడం జరిగింది. మా పాలలో మేమందరం కలిసి ఎవరు అద్దుబందుల వాళ్ళు పంచుకొని ఉన్నాము. పంచుకున్న అద్దుబందులలో నా అంతలా మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఉంటే ఇవాళ చెప్పా చేయకుండా వచ్చేసి మాకు ఇది రోడ్డు కావాలి, ఇందులో డాక్యుమెంట్ రోడ్డు ఉందని చెప్పేసి వాళ్ళ ఎవరైతే ఎస్ఎస్సి వాళ్ళు ఉన్నదంతా డెమాలిషింగ్ చేసి, ఇది ఒక లేఅవుట్ కాదు, ఎటువంటి రోడ్డు మెన్షన్ ఉండదు. అయినప్పటికైనా కానీ మేము దౌర్జన్యంగా మా దగ్గర ఈ రోడ్ అని చెప్పేసి ఉన్న ప్రైవేట్ ల్యాండ్ నుంచి రోడ్లు తీస్తా ఉన్నారు. మరి ఇది ఏందాక సమంజసం అని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని అడుగుతా ఉన్నాం. దీని మీద మేము కోర్టుకి అప్రోచ్ అవుతా ఉన్నాం.